నాకంటే బాగా మీకు తెలుసు. ఒక మనిషి, ఒక రైతు ఎల్లకాలం అంటే పొద్దున్న దాకా కష్టపడి ఆ రైతుకు ఎకరానికి ఏం లేకుండా ఇరవై వేల వరకు నష్టం జరుగుతూ ఉంటుంది. ఇది స్టార్టింగ్ స్టేజ్లోనే, మొదటి దశలోనే పత్తి మొలకెత్తకుంటే మళ్ళీ మళ్ళీ ఏం చేస్తారు? మళ్ళీ విత్తనం కొనుక్కొచ్చుకోవాలి, మళ్ళీ వేయాలి, అంతేనా? సో దయచేసి మేము చెప్తా ఉన్నాం, ఎవ్వరు కూడా దయచేసి నకిలీ పత్తి విత్తనాలు వాడకండి. గవర్నమెంట్ ఎవరైతే గవర్నమెంట్ ఎవరైతే చెప్తా ఉంటారో మంచి పత్తి విత్తనాలు వాడి మీ యొక్క పంటను కాపాడుకోండి, మంచి దిగుబడులు చేసుకోవాలి. దీని ద్వారా నకిలీ పత్తి ఎందుకు పోలీసులు చెప్తా ఉన్నారు, ఎందుకు ఇంత మమ్మల్ని ఈ ప్రతిసారి మమ్మల్ని ఇట్లా అంటూ ఉన్నారంటే చూడండి, ఒకసారి ఈ పత్తి విత్తనాలు వాడితే ఒకసారి రెండు సార్లు మూడు సార్లు మాత్రం మన పంట వేసుకుంటాం. నాలుగోసారి నుంచి భూమి భూమి సత్తువ తగ్గిపోతూ ఉంటుంది. భూమిలో ఎటువంటి సారం ఉండదు. మనం ఎంత పెండ వేసినా ఎంత మనం ఎరువు వేసినా కూడా సారం ఉండదు. సారం లేకపోవడం వల్ల మన కన్న తల్లి అటువంటి భూమి నాశనం అవుతూ ఉంటుంది. ఆ భూమిని మనం ఆ పత్తి విత్తనాలు దానిలో మనం కొట్టనీకి గ్లైసిన్ వాడుతూ ఉంటాం. గ్లైసిన్ వాడితే ఏమవుతుంది, దాన్ని కొట్టే వ్యక్తులకు క్యాన్సర్ క్యాన్సర్ వస్తుంది, మనకు చర్మ సంబంధ వ్యాధులు వస్తూ ఉంటాయి, చాలా దుష్ప్రభావాలు ఉంటాయి. అంటే మనిషి కష్టం తగ్గించుకోనేకి, మన కష్టం తగ్గించుకోనేకి ఇటువంటి మన విత్తనాలు వాడుతూ ఉంటాం. దానివల్ల సమాజ మన పర్యావరణానికి చాలా నష్టం ఉంటుందని చెప్పేసి మీరు గ్రహించుకోవాలి. మన గ్రామంలో ఎవరైనా నకిలీ పత్తి విత్తనాలు వాడుతున్నట్టు మీ దృష్టికి వచ్చినట్లయితే ఆ యొక్క సమాచారాన్ని మా పోలీసులు తెలియజేయండి. మీ యొక్క సమాచారాన్ని చాలా గోప్యంగా ఉంచేసి మనం నకిలీ పత్తి విత్తనాలు వాడకుండా మనం చాలా గట్టి చర్య చేసుకుందాం. అదొకటి, అది ముందు వేసిన విషయం, ఎందుకంటే రాబోయే కాలం అదే కాబట్టి మీకు ముందుగా చెప్తా ఉన్నాను. తర్వాత రెండోది, ఇప్పుడు మన వచ్చే వరకు మా పెద్ద మనిషి పాట పాడుతూ ఉన్నాడు. ఒక నిమిషం ఆగండి,
పెద్ద సార్.
రెండోళ్ళు ఉందా? సరే, ఓకే ఓకే. ఇంకోటి, ఇప్పుడు మీరు వచ్చే వరకే మా పెద్ద మనిషి పాట శ్రీనివాస్ పాట పాడుతూ ఉన్నాడు. ఏం పాట? దురాచారాల గురించి, ఏది మంత్రాల గురించి పాడుతూ ఉన్నారు. మంత్రాలు నమ్మద్దమ్మా, నా మంత్రాలు నమ్ముతా ఇట్టు ఎట్లుంటుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. నేను ప్రతిరోజు, నేను ఎస్ఐగా ప్రతిరోజు ఒక యాభై మందితో మాట్లాడుతూ ఉంటా. పొద్దు నుంచి సాయంత్రం వరకు, ఈ టైం వరకు యాభై మందితో మాట్లాడుతూ ఉంటా. యాభై మందిలో ఇరవై మంది, ఇరవై ఐదు మంది మంచోళ్ళు ఉంటారు, మంచి వైపు అని తప్పు చేయకొచ్చిన వాళ్ళు ఉంటారు, మంచి ఇరవై మంది తప్పు చేసిన వాళ్ళు ఉంటారు. మామూలు ఏముంటుంది, సరే దాదాపు ఒక ఇరవై మందిని తిడుతూ తిడుతూ ఉంటాం. తిట్టడం లేకుండా చట్ట ప్రకారంగా వాళ్ళను ఏం చేయాలో చేస్తూ ఉంటాం, కేసులు పెడతా ఉంటాం. వీళ్ళు మంత్రాలు గిట్ట చేస్తే మాకు వేయచ్చు కదా, ఎస్ఐ గారు మాకు మాత్రమే మాట్లాడాలి, నాకేం మాట్లాడాలని చెప్పి చేయొచ్చు ఇట్లా తూతూ అనుకుంటా ఉంటాయమ్మా, ఉంటాయి కదా. ఎన్నో మేము బయట చూస్తూ ఉంటాం, మేము బయట ఎన్నో సార్లు తిరుగుతూ ఉంటాం. ఇట్లాంటి ప్రతి రోజుకి యాభై మంది అయితే మేము రోజుకి యాభై మంది మాట్లాడుతున్నాం అంటే నెలకు ఎన్నో వెయ్యి మందిని మాట్లాడుతూ ఉంటాం. మొత్తం మీరు చూసుకుంటే మా వెయ్యి మంది మాట్లాడుతూ ఉంటాం. అలా మంత్రులు మాకు వేయచ్చు కదా మరి.
అవన్నీ కావు, మంత్రాలకు చింతకాయలు అవన్నీ సామెత రై రైటే. మీరు మీకు అటువంటి ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఏంటంటే ఆరోగ్యంగా మానసిక సమస్యలు కావాలి, ఆరోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ని సంప్రదించి మీరు సరైన వైద్యం తీసుకుంటే ఎటువంటి సమస్యలు మన దృష్టికి రావు. ఆ విధంగా మీరు చూసుకోండి. ఇంకోటి చిన్న విషయం, ఇప్పుడు అందరికి పిల్లలకి స్కూల్స్ అయి స్కూల్స్ అయిపోతున్నాయి, కాలేజ్ అయిపోతూ ఉంది. ఇక్కడ ఉన్న విద్యార్థులకు చెప్తా ఉన్నా, విద్యార్థులు విన్నారో లేరో ఉన్నారో లేరో తెలియదు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా వింటూ ఉంటారు. చెప్తా ఉన్నా ఏంది అంటే, మనకు పద్దెనిమిది సంవత్సరాలు రాగానే మనకు రెక్కలు వచ్చిందే, మనకు తల్లిదండ్రులు అవసరం లేదు, తల్లిదండ్రులు అవసరం లేదు అని చెప్పి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. చాలామంది ఫీల్ అయిపోయి వాళ్ళకు నా రెక్కలు వచ్చిన నాకు తల్లిదండ్రులు వద్దు, నాకు ఇరవై పద్దెనిమిది ఏళ్ళు పెళ్ళి పెంచి పోషించిన నాకు తల్లిదండ్రులు అవసరం లేదని చెప్పేసి ఎవరైతే ముక్కు ముఖం తెలియని అబ్బాయితో లేచిపోయి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. సరే, చట్ట ప్రకారం వాస్తవం కాదంటే చట్ట ప్రకారంగా వాళ్ళకు మేజర్ పెళ్లి చేసుకునే వయసు వచ్చింది, వాస్తవం కావట్లేను. కానీ సరే పెళ్లి చేసుకునే ఏంటిది, పెళ్లి చేసుకుంటే ఏం కాదు, మన పిల్లల్ని పోషించాలంటే ఎంత డబ్బులు కావాలమ్మా పెద్దవాళ్ళు చెప్పండి. పిల్లలు ఇంటికాడ అంటే భార్య ఇంటికాడ కూర్చొని తింటా ఉంటే, ఇంటి ఇంటికాడ తింటా ఉంటే బయట ఎంత ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది. ఒకసారి ప్రెగ్నెన్సీ వస్తుంది, హాస్పిటల్ తీసుకుంటే ఎంత హాస్పిటల్ తీసుకుపోవాలంటే ఎంత ఖర్చు కావాలా, మినిమం కావాలి యాభై, పెద్దవాడు యాభై వేలు అయిపోయింది కావాలా. సో మనకు వెనుక డబ్బులు లేనప్పుడు పెళ్లి చేసుకుని ఏం ఏం సంపాది సాధిస్తావు నువ్వు? మన జీవితం అంటే పెళ్ళి కాదు కదా, ఏదో ఒకటి సాధించాలి. చదివింత డిగ్రీ వరకు నేను ఇప్పుడు చూస్తూ ఉంటే డిగ్రీ వరకు చదువుకున్న అమ్మాయి, డిగ్రీ వరకు నా చదువుకున్న అబ్బాయి పెళ్లి చేసు ఎలా అంటే ఇంట్లో తల్లిదండ్రులు చెప్పకుండా పోయి పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? అదే చెప్తున్నా, సంస్కారం ఉండాలి, చదువు ఉండాలి, సంస్కారం ఉండాలి. తర్వాత నేనేమంటున్నా అంటే నాకు దాని వ్యతిరేకం కాదు, కానీ నేను మీ పిల్లలకి చెప్తా ఉన్నా, పిల్లలకు అబ్జర్వ్ చేయండి, పిల్లలు ఎక్కడ తిరుగుతూ ఉన్నారు, ఎటు పోతా ఉన్నారు, ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసిన తర్వాత అబ్జర్వ్ చేయండి, దాని యొక్క కదలిక చూసుకోండి. అదొకటి విషయం ఉండదు. రెండో విషయం వచ్చేసి రెండో విషయం వచ్చేసి వీళ్ళ పిల్లలు ఈ ఏ గ్రామం గ్రామ గ్రామానికి ఎక్కడికైనా కూడా ఎక్కడ చూసినా కూడా గాంజాయి అనేది మత్తు పదార్థాలు అనేది చూస్తూ ఉన్నాం, కనబడుతూ ఉంది. మీరు వింటా ఉన్నారు, నా దగ్గరకు వచ్చి చెప్తా ఉన్నారు, సార్ మా వాళ్ళు ఇట్లా ఉంది సార్, మా వాళ్ళు అట్లా ఉన్నారు సార్, ఓకే చెప్తా ఉన్నారు. చెప్పడం చాలా మంచి పరిణామం. నేనేమంటున్నా, ఇప్పుడు అందరికి తల్లిదండ్రులు ఇక్కడనే ఉన్నారు. నేను ఎస్ఐగా ఉండి ఇంతమందిని మన మండలంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని మనం అబ్జర్వ్ చేయాలంటే చాలా కష్టం. మన నేను కూడా మనిషినే, మీ
నీ తనువుకు సింగారం,
నీ తనవకు సింగారం, నీ తనవకు సింగారం,
సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే నీ తనువుకు సింగారం.
నీ తనవకు సింగారం, నీ తనవకు సింగారం.
సహజమైన వన సంపద సకనైన పువ్వుల పొద సిరులు పంట సారమున్న మాగాని కదనీయత. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. కోటి గొంతుకలో ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం. పలుకు
గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి.
పసిడి సిరులు పండాలి, పసిడి సిరులు పండాలి.
గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి.
పసిడి సిరులు పండాలి, పసిడి సిరులు పండాలి.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాజ్యమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ, జై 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 తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ. అందరం కూడా మనసు.